నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్నచింతకుంట మండలం జడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు సీజనల్ డిసీజెస్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు రాకుండా డాక్టర్ శిరీష మేడం విద్యార్థులకు తగు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. ముఖ్యంగా విద్యార్థులు మల విసర్జన పోయినప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని ఆమె తెలిపారు. భోజనానికి ముందు కూడా చేతులను శుభ్రంగా కడుక్కుని తినాలని డాక్టర్ సూచించారు.
అట్రాక్ట్ కావు. డార్క్ కలర్ క్లాత్స్, చీకటి ప్రదేశాలకి, ఇట్లాంటి వాటికి దోమలు ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి. కొన్ని చిన్న చిన్న మెజర్స్ తీసుకుంటే మనకు దోమ అనేది మనకు కరవలేదు అంటే దోమ ద్వారా వచ్చే వ్యాధులు చాలా ఒకటి. అండ్ ఫుడ్ కూడా ఆ, ఈగల ద్వారా మనకి టైఫాయిడ్, డయేరియా ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. డయేరియా డయేరియా అంటే వాంతులు, విరోచనాలు, ఫీవర్ రావటము, కడుపులో నొప్పి, అమీబియాసిస్, హెపటైటిస్, జాండీస్ అంటాం కదా, ఆ జాండీస్ కూడా బయట కంటామినేటెడ్ ఫుడ్ తినడం వల్ల, ఈ మస్కిటో ఈగలు ఈగల ద్వారా అనేది వస్తూ ఉంటుంది. సో ఈగలు ఈగలు మెయిన్గా అంటే బయట ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది. దీన్ని ఏమంటారు అంటే ఆ ఫుడ్ మనం తింటాము, తినేసి మళ్ళీ మనకి మనకే ట్రాన్స్మిషన్ అవుతూ ఉంటుంది. దీన్ని ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్ అంటారు. సో అంటే మోషన్ మోషన్ నుంచి మా మోషన్ పైన వాలి వస్తుంది ఆ ఈగ, అది వచ్చేసి ఫుడ్ మీద వాలుతూ ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ మనం ఆ ఫుడ్ తింటాము. ఈ సైకిల్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో మనం దీనికి ఏం చేయాలంటే వేడివేడిగా వండిన ఫుడ్ తినడము, ఫుడ్ పైన కవర్స్ పె మూతలు ఉంచడం, మూతలు పెట్టాలి. ఇంకా బయట జంక్ ఫుడ్స్ కానీ ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివి మాక్సిమం అవాయిడ్ చేస్తే బెటర్ ఈ సీజన్లో. అండ్ నాన్ వెజ్ అంటాము, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతుంది, నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తారు, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు, one day, two day, three days అట్లా తింటారు. అట్లా కూడా ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. త్రూ దాని ద్వారా కూడా మనకి టైఫాయిడ్ అనేది రావడానికి చాలా స్కోప్ ఉంటుంది. సో ఫ్రెష్ ఫుడ్ తినాలి, వేడిగా ఉన్నది తినాలి, వండిన పదార్థాల మీద మూతలు ఉంచుకోవాలి. నెయిల్స్ కూడా ఎప్పటికప్పుడు క్లిప్ చేసి కట్ చేసుకోవాలి చేస్తుంది. అట్లా ఉండడం వల్ల రాను రాను కె- పొ- పొ- పళ్ళు పుచ్చిపోవటము. అండ్ ఇంకటి సెన్సిటివ్ టూత్ అంటారు. వాటర్ తగలగానే, వాటర్ కానీ చల్లటివి కానీ వేడివి కానీ అది సమసిపోయినప్పుడు ఏమవుతుంది అంటే లోపల ఉండే కాయిల్స్, మస్కిటో కాయిల్స్ ఐడియా ఉంటుంది మీకు, అట్లాంటివి. అండ్ ఇంకొకటి స్కూల్స్లో కొంచెం గాలి వెలుతురు మంచిగా ఉండేలాగా చూసుకోవటము, డైలీ స్నానం చేయాలి చేయాలి. చెమట ఎక్కువ, చెమట స్మెల్ వచ్చే వాళ్ళ దగ్గర వాళ్ళకి దోమలు ఎక్కువ కుట్టే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ పిల్లలందరికీ కూడా seasonal diseases like dengue, chikungunya, malaria డయేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి సీజనల్ డిసీజెస్, దోమలు, ఈగల ద్వారా సంక్రమించే వ్యాధుల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఆ, దోమల దోమలు, ఈగలు కుట్టకుండా ఎలాంటి నివారణ జాగ్రత్తలు, చర్యలు చేపట్టాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది.